జ్యోతిష్యం జ్యోతిష్యం మూఢనమ్మకమా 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 రోజులు పోయినాయి.
రైట్ రైట్.
క్లారిటీతో ఉన్నారు వాళ్ళు.
శర్మ గారు, మీరు జ్యోతిష్యము దేన్ని ఆధారంగా చేసుకొని చెప్తా ఉంటారు మీరు?
గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి.
ఇప్పుడు నా జ్యోతిష్కం లాస్ట్ టైం చెప్పారు కదా మీరు, ఇంకొక జ్యోతిష్యం చెప్పాలనుకుంటే నిజంగా దేన్ని ఆధారం చేసుకుంటారు మీరు చెప్పడం?
అవును, అదే టైం. ఇప్పుడు ఒక వ్యక్తి యొక్క టైం, పుట్టినటువంటి టైం ఉంటుంది కదా, టైము డేటు ఉంటుంది కదా. ఆ నక్షత్ర ప్రభావం మనిషి పైన ఎలా ఉంది, ఏ నక్షత్రంలో పుట్టాడు, లగ్నం ఏంటి, లగ్న తనుభావం ఏంటి, లగ్న పంచమ భాగ్యాధిపతుల యోగం ఏమిటి. ఇప్పుడు ధనాధిపత్యాన్ని బట్టి వాడు డబ్బు తండ్రి ఆస్తిని కరగదీస్తాడా ఇంకా పెంచుతాడా, ధన దశమాదులను బట్టి ధన దశమ స్థానాలను బట్టి వాడు ఉద్యోగం చేస్తాడా, వ్యాపారం చేస్తాడా, లేదా కూర్చొని తింటాడా. ఇలా ఆ లగ్నాన్ని బట్టి బేస్ చేసుకొని మనము గ్రహాల యొక్క స్థితి గతులు. అంతెందుకు, నీ జాతకంలోనే లగ్నం కన్యా లగ్నం, దశమంలో సూర్యుడు కుజుడు ఉన్నాడు, లగ్నాధిపతి యొక్క స్థానం అది. అందుకే ఈ మీడియా రంగంలో ఉన్నావు. అది సబ్జెక్ట్ నేను చెప్పక్కర్లే, పుస్తకంలోనే ఉంది. మరి నిజంగా Kranthi ఫలానా సంవత్సరంలో పుడతాడనేం కాదుగా, 1930లోనే అప్పుడే రాశారుగా ఆ పుస్తకం. రెండు గ్రహాలు దశమంలో కలిస్తే అవి రవి కుజులు అయితే ఇగో ఫలానా మీడియా రంగంలో కానీ, లేదా ఫలానా లాయర్ అంటే వాదన వేయటం కానీ, ఇప్పుడు మీరు వేసేది వాదనే, ప్రశ్న అయినా అది వాదనే కదా. అటువంటి రంగాల్లో వాళ్ళు చలామణి అవుతారని ఉంది కదా. మరి అదే ఇక్కడ మ్యాచ్ అవుతుంది ఎందుకు? నా సబ్జెక్ట్ తప్పైతే, నా జ్యోతిష్యం కరెక్ట్ కాకపోతే మీరు హోటల్ బిజినెస్ పెట్టండి, కలిసి వస్తే, ఇదే ఛాలెంజ్, మీరు హోటల్ బిజినెస్ పెట్టండి, కలిసి వస్తే అప్పుడు మీరు ఇంటర్వ్యూ చేసి ఛీ నీ జ్యోతిష్యం ఏంది, జనాలను మోసం చేసుకుంటే ఏంట్రా నీ కథ ఏంది అని అప్పుడు గట్టిగా అడుగు. హోటల్ బిజినెస్ పెట్టి క్లిక్ అవ్వాలి. ఇప్పుడున్న ప్రశాంతత ఉండాలి. ఇక్కడ డబ్బు కాదు, ప్రశాంతత, మంచి ఆదాయం, కారు, తల్లి తండ్రి తమ్ముడు అందరితో రిలేషన్. హోటల్ బిజినెస్లో డబ్బు బాగా సంపాదిస్తే మీరు, మీకు కలిసి రాని వ్యాపారం అది. మీ జాతకం నేను చూశా కదా, చతుర్థ సప్తమాధిపతి గురువు మీకు పూర్ణ పాపి బాధకుడు ఆ లగ్నానికి. మరి ఏం ఎలా చెప్తున్నా, ఏ ధైర్యంతో చెప్తున్నా? పుస్తకంలో ఉన్నదే మాట్లాడుతున్నాను సార్.
ఓకే శర్మ గారు, తల్లి కడుపులో ఇంకొక 2 రోజులు అయితే జన్మిస్తాడు అనగా వ్యక్తి, శిశువు తల్లి కడుపులో నుంచి చనిపోతాడు, ఇంకా పుట్టలే.
ఓకే ఓకే.
మీరు
వాడి జాతకం రాయకూడదు, రాయకూడదు. లగ్నం ఎక్కడ తెలుస్తుంది? లగ్నం ఎలా తెలుస్తుందండి? పుట్టిన లగ్నాన్ని బట్టే కదా జాతకం తెలిసేది. అందుకే ఇందాక చెప్పా మీరు ఇటువంటి ప్రశ్నలు వేస్తారని. ఏది పోయినసారి వాడికి పేరు లేదు, ఊరు లేదు, తండ్రి లేడు, ఎవడు లేడు, వాడి జాతకం ఎలా చెప్తారని అడిగినట్టే వేస్తారనే. లగ్నం కావాలి ఇక్కడ. లగ్న యోగమే మనిషికి అనేక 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 స్థితిని, వారి యొక్క పరిస్థితిని తెలియజెప్తుంది. కాబట్టి ఆయన జాతకం నేను చూడను.
రైట్. lakshmikanta sharma గారు రాజకీయ నాయకులది, సెలబ్రిటీలది ఎప్పుడు చెప్తాడు జాతకాలు?
lakshmikant sharma నువ్వు ప్రశ్న వేయి, ఫలానా ప్రశ్న వేయి, ఎందుకు చెప్పడు చెప్తాడు. టైం ఇప్పుడు మీరు జాతకం చెప్పడం కావాలి నాకు. రాజకీయ నాయకుడు అయితే ఏంటి, Kranthi అయితే ఏంటి, ఇంకొక ఎవరైతే ఏంటి నాకు అడగండి.
ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడగాల మిమ్మల్ని. venu swamy చెప్పే జాతకాలన్నీ నిజమేనా?
ఇక్కడ
నేను అడిగింది సమాధానం చెప్పండి మీరు.
మీరు ప్రశ్న వేయట్లే, గొడవలు పెడుతున్నారు.
గొడవలే పెడుతున్నారు.
గొడవ ఎందుకు పెట్టినా తిట్టానా నేను?
అసలు నా పాండిత్యం ఏంటో ప్రూవ్ చేసుకోండి సార్. ఫలానా వాళ్ళ గురించి నేను ఏమన్నా ఎగ్జామ్ చేసేటటువంటి జడ్జినా? నేను జడ్జినా అండి? అసలు దానికి ఆన్సర్ ఉండదు నా దగ్గర, అస్సలు ఉండదు.
ఆన్సర్ ఉండదని అంటారా? ఓకే,
అంతే. ఇప్పుడు ఫలానా ఒక యాక్టర్ దగ్గరకు వచ్చి ఈయన యాక్టింగ్
సరే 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 సరే, నేను మంచి ప్రశ్న అడుగు. మీరు జాతకం ప్రకారం ఇవన్నీ చెప్పేడుతుంటే ఇంక ఎలక్షన్లు ఎందుకు, ఇవెందుకు, అవెందుకు? ఎలక్షన్లో కోడ్ ఒకటి పెట్టుకొని అదే రోజు ముఖ్యమంత్రిని డిక్లేర్ చేసుకుంటే అయిపోతుంది కదా.
జాతకం ప్రకారము ఇప్పుడు మీరు ఒక ఎలక్షన్ డేట్ వస్తుంది, ఆ డేట్లో ఫలానా వ్యక్తి ముఖ్యమంత్రి అని చెప్పి మేము చెప్తున్నాం. నీకు ఫలానా పోల్ వాళ్ళు చెప్తున్నారు, ఫలానా వాళ్ళు చెప్తున్నారు, గ్రహస్థితిని బట్టి వారి యోగాన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తున్నాం, అది ఏందో అని చెప్తున్నాం. ఎలక్షన్ కోడ్ అంటే ఇక్కడ నేను అనేది అదే, పూర్తిగా ఇగో ఫలానా జ్యోతిష్కుడు చెప్పిందే ఇది అని జనాలు ఎవ్వరు కూడా బిలీవ్ చేయరు కదా. నిరూపితమైన ఆధారం ఉండాలి. ఎలక్షన్స్ పెట్టింది ఎందుకు? ప్రతి నా భావన, నా గ్రహాల యొక్క క్యాలిక్యులేషన్ అన్నది నా భావన నేను వ్యక్తం చేస్తున్నాను, ఫలానా ఈయన ముఖ్యమంత్రి అని. ఆ జనాలందరూ కూడా ఇప్పుడు ఇక్కడ మనకు అదే రాజ్యాంగం, స్వేచ్ఛా హక్కు, అంబేద్కర్ గారు మనకి ఇచ్చింది అదే కదా, ఓటు హక్కు ఇచ్చింది ఎందుకు? ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఇష్టాన్ని అక్కడ నిరూపిస్తారు. గ్రహాల యొక్క యోగం కూడా ఉంటే అతను ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు ఫిబ్రవరి 17వ తారీఖు 1954లో పుట్టారు కేసీఆర్ గారు. మేష లగ్నంలో జన్మించాడు. లగ్నాధిపతి అయిన కుజుడు అష్టమంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. జన ఆదరణ పొందడానికి కారకుడైనటువంటి శని దశమాధిపతి, లాభాధిపతి అయినటువంటి రాజ్యాధిపత్యం ఉన్నటువంటి శని సప్తమంలో ఉచ్చస్థితిలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు. వాక్స్థానంలో గురువు ఉన్నారు. ఇక్కడ భాగ్యాధిపతి వాక్స్థానంలో ఉన్నారు. అలాగే భాగ్యస్థానంలో రాజకీయ యోగకారకుడైనటువంటి రాహు ఉన్నాడు. మరి లెక్క ప్రకారం ఇంత యోగం ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడో సీఎం అవ్వాలిగా. పలానా దశ రాహు దశ వచ్చినప్పుడే ఆయనకు జనాల్లో ఆదరణ పెరిగి ఆయన దీక్ష చేసి రాహులో గురువు వచ్చినప్పుడు కన్ఫామ్గా ఉద్యమం చేసి రాహులో శని వచ్చినప్పుడు సీఎం ప్రమాణ స్వీకారం చేయటం. మరి గ్రహాల యొక్క క్యాలిక్యులేషన్ ఇక్కడ ఎందుకు మ్యాచ్ అవుతుంది? 28 సంవత్సరాలుగా కేసీఆర్ గారు రాజకీయంలో ఉండి ఆయన తెలంగాణ గురించి పోరాడిన ఫలానా ఆయన జాతకంలో టైము, ఈ తెలంగాణ రాష్ట్రానికి టైము అన్నీ మ్యాచ్ అయ్యి ఫలానా టైంకి ఆయనకి ఎట్లా కలిసి వచ్చింది? కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలో అదే అంటాను, కన్ఫర్మ్.
ఇదంతా జాతకం అంటారా? ఓకే, ఆయన కష్టం చేసినా, ఆయన పని చేసినా, ఆయన మాట్లాడినా, నిరాహార దీక్ష చేసినా, ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా అంత జాతకమే.
ఆయన ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయాలన్నా, కష్టపడాలన్నా, తెలంగాణ ప్రజలని కాపాడాలన్నా ఆయన మనస్సుకి రావాలి కదా.
ఆ మనసుకు వచ్చేదే జాతకం.
ఫలానా ఆ మనసుకి రావడానికి శని యొక్క యోగం, రాహు యొక్క యోగం ఆయనకు అక్కడ కలిసింది. శని సప్తమంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు, దశమాధిపతి ఆయన అక్కడ నీకు దశమాధిపత్యం అంటే, రాజ్యాధిపత్యం అంటే ఒక రాజుగా రాష్ట్రాన్ని పరిపాలించాలి. ఆ అంతర్దశ వచ్చినప్పుడు మరి మీరు చెప్పండి, సరే ఈయన ఉద్యమం చేశారు, జనాల కోసం ఆయన ప్రాణత్యాగం చేశారు, ప్రాణాన్ని ఎలాగంటే ప్రాణాన్ని లెక్క చేయకుండా ఉద్యమం చేశారు కదా. చేసినప్పుడు మరి లెక్క ప్రకారం ఫలానా అంతర్దశలో శని వచ్చినప్పుడే ఆయన ఎందుకు సీఎం అయ్యారు? మరి ముందో వెనకో కావచ్చు కదా. ఈ క్యాలిక్యులేషన్ ఎందుకు మ్యాచ్ అవుతుంది మరి? దానికి ఆన్సర్
సరే, ఇప్పుడు తర్వాత అవుతాడా 2024లో? అది చెప్పండి.
చెప్తా, ఎలక్షన్ డేట్ని బట్టి చెప్తాను.
మళ్ళీ దానికి దీనికి ఏం సంబంధం?
ఎందుకుండదు? ఎలక్షన్ డేట్ని బట్టే కదా తెలుస్తుంది. ఇప్పుడు వీరి యొక్క జాతకము, గతంలో నేను ఒక జాతకం చెప్పా, అది కరెక్ట్ అవ్వలేదు. మరి అది కరెక్ట్ అవ్వలే, నేను ధైర్యంగా కన్ఫామ్గా ఒప్పుకుంటాను నేను వేదిక ద్వారా. ఎందుకు అంటే అక్కడ మనకు date of birth, time of birth correct లేదు, వికీమీడియా ద్వారా తీసుకొని. అందుకే ఇక్కడ ఈ రాజకీయ జాతకాల క్యాలిక్యులేషన్ అనేది 100% కరెక్ట్ కావట్లేదు because of Wikimedia. మనం అందరం ఏ ఆస్ట్రాలజర్ తీసుకున్నా కూడా వికీమీడియా ద్వారా తీసుకొని చెప్పేస్తున్నారు, కానీ ఎగ్జాక్ట్గా వారి యొక్క లగ్నం ఏంటి అన్నది తెలుసుకున్న తర్వాతే కదా. అందుకే ఈసారి క్లియర్గా వారి జాతకాలు సంపాదించి పెట్టుకున్నాను. ఎలక్షన్ డేట్ తీసుకున్న తర్వాత తప్పకుండా మీరు అడగండి.